హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ ఈ కథ ఏంటి తెలిసిన? యద్భావం తద్భవతి. ఒక పేద కుటుంబం ఉంటుంది. వాడు దేవుడు ప్రత్యక్షం అవుతాడు. దేవుడు ప్రత్యక్షం అయితే వాడు ఏం వరాలు కోరారు అంటే, వాడు గంజి తాగే బతికేవాడు అనమాట. వాళ్ళు దేవుడు ప్రత్యక్షం అయితే ఏం వరాలు కోరారు? డబ్బున్న వాళ్ళు అయ్యారా, బీదవాళ్ళు అయ్యారా, లేకపోతే ఇంకేమన్నా అయిందా, జమీందారులు అయ్యారా? ఇవన్నీ తెలుసుకోవాలంది కదా. కథలోకి పదండి. దీంతోపాటు ఇవాళ ఏం తెలిసిన కథలోని మధ్యలో ఎక్కడో ఏదో ఒక వేరే వీడియో పెడతాను. ఏం వీడియో పెడతానో చిలిపి ప్రశ్న వేయచ్చు, ఇంకేం పెట్టచ్చు, ఇంకేమైనా చిన్న కథ చెప్పచ్చు, ఏం పెడతానో తెలియదు. చూసి ఎక్కడ పెడతానో కూడా తెలియదు, ఎక్కడో దగ్గరనే పెడతాను. స్కిప్ చేయకుండా విని అది ఎలా ఉందో ఇది ఎలా ఉందో అని కామెంట్లో పెట్టండి. పదండి అయితే వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ కథ ఏంటంటే, పేదవాళ్ళు పేదవాళ్ళుగాను గొప్పవాళ్ళు గొప్పవాళ్ళుగాను ఉండిపోతారు. దాని గురించి కథ. మరి ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఏమనుకుంటా, ఏదో కష్టం వస్తుంది, ఎవ్వరి ఎలాంటి వాళ్ళకైనా కష్టం వస్తుంది. ఈ కష్టం నాకే ఎందుకు వచ్చింది, నాకే ఎందుకు వచ్చింది అనుకుంటాం కదా. అది ఎందుకు వచ్చింది అనేది మన ప్రవర్తన బట్టి వచ్చిందా, లేదా మన ఆలోచన బట్టి వచ్చిందా, ఇవన్నీ తెలిపే కథ అండి ఇది. అలాగే పేదవాళ్ళు మన మనం కొంతమంది పేదవాళ్ళు చూసి ఒక్కోసారి అంటాం, ఆ డబ్బున్న వాడికే డబ్బు వెళ్తుంది, పాపం ఈ పేదవాళ్ళకి లేదు కదా, వీళ్ళకి ఇవ్వచ్చు కదా, దేవుడు ఏంటి ఇలా చేస్తాడేమిటి, దేవుడు కూడా అన్యాయమేను అందరం అనుకుంటామండి. అనుకుని వాళ్ళు అన్నారంటే చాలా గ్రేట్. అలాగా అని మన మన దగ్గర మన దగ్గర డబ్బు లేకపోయినా వాళ్ళకి అంత ఉంది కదా, దేవుడు మనకు కొంచెం ఇవ్వచ్చు కదా, లేదో ఒకటి మన దగ్గర లేనిది మనం ఇంకోళ్ళ దగ్గర ఉంటే అనుకుంటాం. దాని గురించి తెలిపే కదండి, చాలా మంచి కథ. ఓకేనా? మంచి కథ, స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. పదండి అయితే కథలోకి. Welcome అండి కథలోకి. అనగనగా ఒక ఊర్లో ఒక పేద కుటుంబం ఉంటుంది. ఎంత పేద కుటుంబం అంటే ఒక్కో రోజు గంజి నీళ్ళు కూడా దొరకవు అనమాట. వాళ్ళకి గంజి దొరకదు, ఏమీ దొరకదు. ఇంత అన్నం ఉంటే నీళ్లు పోసుకొని ఏదో సర్దుకొని తినడం అలా తింటుంటారు. వాళ్ళు భార్య భర్త కొడుకు ఉంటారు. అలాగే ఉంటుంటే పాపం చాలా అంటే అంటే ఏమీ లేదు, నీళ్లు తాగండి బతికిన రోజులు కూడా ఉంటాయి. అంత పేద కుటుంబంలో ఉన్న వాళ్ళ ఇంటికి ఏంటంటే రోజు ఒక సన్యాసి వస్తూ ఉంటాడు. ఆ సన్యాసి వస్తే సన్యాసికి లేదనకుండా రోజు ఏదో వాళ్ళ ఉన్న దాంట్లో నీళ్లు అన్నమో గంజి అన్నమో ఏదో ఒకటి ఆ సన్యాసికి అతన్ని పెట్టేవారు, కడుపు నింపేసేవారు. అలా నింపేసి వెళ్తూ ఉండేవారు అనమాట. అలా వెళ్ళి వెళ్ళి కొన్నాళ్ళు వేసరికల్లాను వీళ్ళకి ఏంటంటేను ఒక రోజు అస్సలు ఏమీ దొరకలేదు. ఏమీ దొరకపోయేసలా చాలా పాపం ఇద్దరు భార్యాభర్త కష్టపడి బయటకు వెళ్ళి కూలి చేద్దామన్నా డబ్బులు దొరకలేదు, ఇంట్లో బియ్యం లేవు, కొంచెం నూకలు ఉంటాయి. ఆ నూకలు ఉంటేను నూక అంటూ భర్త వస్తాడు, ఎక్కడా ఏమీ దొరకలేదని భర్త కూడా అంటాడు. అవునండి నాకు ఎక్కడా కూలి దొరకలేదు, తినడానికి ఇంట్లో తిండి లేదు, అయితే కొంచెం నూకలు ఉన్నాయి, ఈ నూకలను అన్నంలా వండుతాను, అయితే అన్నం వండితే అది ఇద్దరికి మాత్రమే వస్తుంది, మన అబ్బాయిని మనం పస్తు పడుకోబెట్టలేం కదా, చంటి చిన్నవాడు, వాడికి పెడదాము. మనల్నే నమ్ముకొని రోజు వచ్చే సన్యాసి ఉన్నాడు కదా, అతనికి పెడదామండి. ఎందుకంటే అతను ఎంతో ఆకలితోటి మనం ఏదో పెడతామని ఆశతోటి ఎక్కడా ఏం తినకుండా వస్తాడు, అతన్ని పస్తు ఉంచలేం కదా, అందుకని అతనికి పెడదాం. ఆ వంజి అన్నం వండిన గంజి వస్తుంది కదా, ఆ గంజిలో ఉప్పు వేసుకొని మీరు నేను తాగి సర్దుకొని పడుకుందామంటే భర్త కూడా సరేనా అలాగే చేద్దాం, మరి ఏం చేద్దాం, ఒక రోజుకి ఇలా సర్దుకోవాలి కదా అనుకుంటారు ఇద్దరును. అయిపోతుంది. ఇవన్నీ కూడా ఆ పక్కనే పక్కకు అప్పుడే సన్యాసి వస్తాడు, పక్కన నిల్చొని వింటాడు. వచ్చిన సన్యాసి వింటాడు కదా, గోడ పక్కన నిల్చొని అప్పుడే భిక్ష కోసం వచ్చినవాడు వింటాడు. విని వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. వెనక్కి తిరిగి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి పడుకొని వెళుతూ ఆలోచిస్తాడు, ఇంటికి వెళ్ళి ఆలోచిస్తాడు పడుకొని, ఇంత మంచి వాళ్ళు పాపం వాళ్ళు తినకుండా నాకు పెడుతున్నారా, వీళ్ళు ఇంత బీద పరిస్థితిలో ఉన్నారు నాకు తెలియదు, ఇన్నాళ్ళు వాళ్ళకి ఏదో ఇంతో అంతో ఉంది నాకు పెడుతున్నారని సంతోషంగా తిన్నాను, అయ్యో ఎంత మంచివాడు అని చెప్పేసి అనుకుంటూ వీళ్ళు పడుకుంటాడు. పడుకుంటే భగవంతుడు కల్లో కనిపించి, ఎందుకు అంత బాధపడుతున్నావు నువ్వు, నేను నీ ప్రశ్న నాకు అర్థమైంది, నువ్వేమడుగుతున్నావని, ఎవరి ఆలోచన బట్టి వాళ్ళు ఒక అలా ఉంటాయి అంటను. లేదు దేవుడా, వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటేను వాళ్ళకి లేదు తిండి లేదు, కొంచెం నూకలుంటే వండేసి నాకు వాళ్ళ అబ్బాయికి పెడదాం అనుకుంటున్నారు, అంతే తప్ప వాళ్ళు తాగుదా వాళ్ళు ఏమో గంజి తాగి పడుకుందామని భార్యాభర్త ఇద్దరు అనుకుంటున్నారు. చాలా అన్యాయం కదా నువ్వు ఇలా చేయడం, ఎంత మంచి వాళ్ళకి నీ కష్టాలు పెడుతున్నావు, ఇంత పేదరికం ఎందుకు ఇచ్చావు అని గట్టిగా పాపం దేవుణ్ణి బతిమాలుతున్నాడు, గట్టిగా అడుగుతున్నాడు. సరే నువ్వు చెప్పింది సన్యాసి కరెక్ట్గానే ఉంది, సరే ఎవరి ఆలోచన బట్టి వాళ్ళ జీవితాలు ఉంటాయి ఎప్పుడు కూడాను, యద్భావం తద్భవతి అంటారు. నీ మనసులో ఏ ఆలోచన ఉందో అదేను, వాళ్ళు చాలా మంచి వాళ్ళే, నువ్వు చెప్పింది నేను తప్పన్ను, చాలా మంచి వాళ్ళే, చాలా ఇది, కానీ వాళ్ళ ఆలోచన విధానం వేరు, కొన్ని విషయాలు వాళ్ళు చాలా చెడ్డగా ఇదిగా ఆలోచిస్తున్నారు. కావలసి చూడు, రేపు నేను వాళ్ళకి మూడు వరాలు ఇస్తాను, ముగ్గురు ఉన్నారు కదా, భార్య భర్త కొడుకును, ముగ్గురికి మూడు వరాలు ఇస్తాను, నువ్వు వెళ్ళి చూడు ఏమవుతుందని, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూస్తే నువ్వే ఆశ్చర్యపోతావు, వాళ్ళకి నేను కనిపించి వాళ్ళకి వరాలు ఇస్తానని చెప్తాను, నువ్వు పక్క నుంచి అన్నీ నిల్చొని చూడు అంటే సరే అని అంటాడు ఇతను సన్యాసి. ఇలా అనేసేసాడు, సరే సరే అనేస్తాడు. వెళ్ళి కళ్ళు తెచ్చేసరికి ఇదంతా కల. అదేంటి ఇదేంటి కళ, నాకు నిజంగా భగవంతుడు నా కల్లోకి వచ్చాడా, నేను లేదా నేను ఇలా కలగన్నానా, ఏంటి ఇదంతా నిజమా అవునా కాదా అని అతను కొంచెం సేపు మీమాంస పడుతూ ఉంటాడు. అవునా కాదా, నేను తప్పు చెప్తున్నానా ఏంటి ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. సరే సన్యాసి అనుకుంటాడు. పొద్దున్న లేచి గబగబా తయారై వెళ్దాం చూద్దాం అంటాడు, వెళ్తాడు. వెళ్ళేసరికల్లా అక్కడ చూస్తూ ఉంటాడు. ఈ దేవుడు ఏంటంటే ఈ భగవంతుడు ఒక వాయిస్ రూపంలో, మాట రూపంలో కనిపించాడు, అదృశ్యంలో ఉండి ఆ ఇల్లాలను అడుగుతాడు, అమ్మా అమ్మ తల్లి నీకు ఏదన్నా ఒక వరం ఇద్దాం అనుకుంటున్నాను, ఏమన్నా వరం కోరుకో అమ్మా అంటాడు.
మీరు నిజంగా దేవుడేనా? నేను దేవుణ్ణి, నా వరం ఇద్దామని, నిజంగా మీరు దేవుడేనా? నా కోరిక తీరుస్తారా? ఇవి డౌట్ ఎవరికైనా వస్తుంది. అవునమ్మా నేను దేవుణ్ణి, నీకు వరం ఇద్దాం అనుకుంటున్నా, నీకు వరం ఇద్దాం అనుకుంటున్నాను, ఆ వరం కోరుకో అమ్మా అంటాడు. అయితే చూసుకుని, అబ్బా నేను చూడండి మురికి బట్టలతో ఉన్నాను, జిడ్డు మొహంతో ఉన్నాను, ఎంత వికారంగాను ఎలా ఉన్నాను, నాకు రాజకుమార్లా ఉండాలనుందండి, నాకు రాజకుమార్లా తయారు చేయండి అంటుంది. చూసారా ఎలా అడిగిందని? రాజకుమార్లా ఉండాలంటేను అది ఆశ్చర్యపో సన్యాసి ఆశ్చర్యపోతాడు, భగవంతుడు ఆశ్చర్యపోతాడు, ఇదేంటి ఈ అమ్మాయి ఇలా కోరింది ఏంటని. సరే అనేస్తారు. అలాగేనమ్మా తప్పకుండా నువ్వు రాజకుమారి అవుతాను కానీ ఆయన చెప్పేసి అదృష్టం మరి మాట అంటే అలాగో కనిపించలేదు, మాట వినిపించలేదు. ఈ అమ్మాయి మంచి అందమైన రాజకుమార్లా తయారైపోతుంది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది కథ? కథ మధ్యలో చిన్న ప్రశ్న వేస్తున్నాను, ఏంటి తెలిసిన? షుగర్ వ్యాధి తొందరగా తగ్గాలంటే ఏ పండు తినాలి? ఆప్షన్స్ నాలుగు ఇస్తున్నాను. జామ పండు, యాపిల్ పండు, నేరేడు పండు, మామిడి పండు. ఏది తింటే తొందరగా షుగర్ వ్యాధి తగ్గుతుందా? మీరు ఎవరికైనా జవాబు తెలిస్తే పెట్టండి, నేను దీని జవాబు రేపు చెప్తాను. అలాగే కథ ఎంత బాగుంది కదా. పేదవాడు పేదవాడుగానే ఉండడం, గొప్పవాడు గొప్పవాడుగానే ఉండడం ఎందువల్ల అవుతుంది? యద్భావం తద్భవదని ముందే చెప్పాను కదా. దీన్ని బట్టి మీ కథ అంతా ఎలా ఉందో దీని జవాబు పెట్టి మిగిలిన కథ కూడా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye. పదండి కథలోకి. ఈవిడ ఇలా మారిపోగానే భర్త వస్తాడు. అదేంటి నువ్వు ఇంత అందంగా ఎలా తయారయ్యావు, ఏమిటి ఏమిటైంది, ఇంత బాగున్నావు ఏమిటి, ఇంత అందంగా ఏమిటి సంగతి, ఎలాగయ్యావు అని అడుగుతూ ఉంటాడు. ఎవరికైనా ఆత్రం ఉంటుంది, అడుగుతారు కదా. అడిగేసరికల్లానేమో భర్తను చూసి చీదరించుకుంటుంది. చీ ఎలా ఉన్నాడో, నేను ఇంత అందంగా ఉన్నా నాకు తగిన భర్తే కాదు, చిచి బాగులేడు అసలు అని మనసులో అనుకుంటున్నాను. నాకు తగిన వాడిని వేరే వాడిని వెతుక్కుంటాను, ఇతను వదిలేయాలి ఇలా అనుకుంటుంది. మనసులో అనుకోవడమే కాదు, ఒక రోజు రెండు రోజులు వేసారో తన ప్రవర్తనలో కూడా మార్పు వస్తుంది. అప్పుడేను భర్తను వదిలేసి ఇంకెవరితుందని దాంతో ఇతను చాలా బాధపడతాడు. ఇదేంటి నా భార్య ఇలా చేస్తుంది ఏమిటి అని అనుకుంటూ ఉంటాడు. సరే ముగ్గురికి వరాలు ఇస్తాడు. ఇప్పుడు భర్త దగ్గరికి వెళ్ళాడు భగవంతుడు. భగవంతుడు భగవంతుడికి వెళ్ళి, బాబు నాయన నీకేమన్నా ఒక వరం ఇస్తాను, వరం కోరుకో అంటాడు. నాకా మీరెవరు ఏమంటే నేను భగవంతుడిని, నీకు వరం ఇస్తాను కోరుకో అంటాడు. సరే ఇతనికి అర్థమవుతుంది. సరే ఏంటంటాడంటే, నా మన భార్య అందం చూసి కదా అలా విర్రవీగిపోతుంది, నన్ను నన్ను కాదని ఇంకోటి దగ్గరికి వెళ్ళిపోతానంటుంది, దీనికి ఇంత గర్వంగా ఎక్కువైంది, నన్ను కాదంటుందా, దీని అందం చూసి ఇలా వెళ్ళిపోతుంది కాబట్టి నా భార్య అందం లేకుండా ఒక ముసలి వృద్ధురాల్లాగా అయిపోవాలి, బాగుండకూడదు, వికారంగా వృద్ధురాల్లా ఉండాలంటుంది. భగవంతుడు ఏది కోరితే అదే ఇస్తాడు కదండి. ఎవరి ఆలోచన బట్టి వాళ్ళ కోరికలు, వాళ్ళ వాళ్ళ ప్ర ఎవరి ప్రవర్తన బట్టి వాళ్ళు ఇదే అవుతాయన్నమాట.
అలాగే అన్నాడు, అతను వెళ్ళిపోయాడు. అది ఈ మా ఈ ఇల్లాలేమో ముసిలిగాను ఒక వికారమైన ముసిలిదానిలా చేసిస్తాడు. అయ్యో ఇలా అయిపోయినాయి అని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అయిపోతుంది. కొడుకు దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు మళ్ళీ మూడో వరం మరి కొడుకు ఇవ్వాలి కదా, కొడుకు దగ్గరికి వెళ్తారు. భగవంతుడు కొడుకు దగ్గరికి వెళ్ళి భగవంతుడు, బాబు బాబు నీకు వరం ఇస్తాను, ఏమన్నా వరం కోరుకోమ్మా అంటే, నాకా వరమా, మీరు ఎవరండి అంటే మళ్ళీ ఇలాగే తను అడుగుతాడు, నేను భగవంతుడమ్మా నీకు ఏమన్నా కోరు. సరేనండి, నేను మా అమ్మ బాగా వృద్ధురాలు అయిపోయింది, నేనా చిన్నవాడిని, నన్ను మా అమ్మ పెంచి పెద్ద చెయ్యాలి కదా, మా అమ్మ నన్ను పెంచి పెద్ద అంటే అంత ముసిల్దాని అయిపోతే నన్ను ఏం పెంచుతుంది, ఏం పెద్ద చేస్తుంది, అందుకే మా అమ్మ మామూలుగా ఎప్పుడు ఎలా ఉంటుందో, ఈ వయసులో మామూలుగా ఎలా ఉంటుందో, నన్ను పెంచడానికి ఎంత శక్తి కావాలో మా అమ్మను అలా తయారు చేసి ఇచ్చి నాకు చాలు అంటాడు. సరే అంటాడు ఇతను. ఆవిడ మామూలుగా అయిపోతుంది. అప్పుడు చూసారా, ముగ్గురు మూడు రకాల కోరి, ఎవ్వరూ కూడాను పోనీ మాకు ఇంత తిండి కావాలి, లేకపోతే ఇంత బట్ట కావాలి, ఏదో పూట గడవడానికి కావాలి, లేదా మేము ఇంత దానం చేయడానికి అనుకుండా ఈ చిన్న చిన్న కోరికలు, అందాల మీద కోరికలు కోరుకున్నారు. సరే అతను అన్నాడు. అప్పుడు భగవంతుడి దగ్గర మళ్ళీ ఇతని దగ్గర సన్యాసి దగ్గరికి వెళ్ళి, చూసావా వాళ్ళ కోరికలు, వాళ్ళ ఆలోచనలను, వాళ్ళ ఆలోచనలు బట్టే వాళ్ళ జీవితం కూడా ఉంటుంది. చూసావా, ఆడ ఆవిడైనా ఇల్లాలైనా నా మాకేమీ లేదు స్వామి, ఏదో ఇంత తిని ఆరోగ్యంగా ఉండేందుకు చిన్న కొంచెం మాకు చెయ్యి స్వామి అని అడిగిందా? అడగలేదు. అదే పోనీ ఆ అబ్బాయి భర్తను అడిగాడా? పోన్లేండి స్వామి మాకు ఇంత తినడానికి ఏమని అడిగాడా? అడగలేదు. ఎందుకంటే భార్య మీద కసి ప్రే బాగా అన్నమాట కోపమును, నన్ను ఇలా నన్ను కాదని ఇంకో దగ్గరికి వెళ్ళిపోతానంటున్నా, భార్య మీద కసి కొద్దీ భార్యను అందవిహీనంగా చేయమన్నాడు. కానీ కొడుకు ఏం చేశాడు? పోనీ కొడుకన్నా పోని స్వామి మా అందరి జీవితాలు మామూలుగా చేసి మాకు ఇవ్వండి ఏదో కొంత అని అడిగాడా? కొడుకు కూడా అడగలేదు. అతని స్వార్థం, అతని తల్లి పెంచాలి, పెద్ద చెయ్యాలి, అప్పుడు తను పెద్దవాడు అవ్వాలి కాబట్టి నా తల్లి మామూలు వయసులో వయసులో ఉన్నటువంటి చేసేయమన్నాడు, చేశాడు. చూసావా సన్యాసి, ఎవరి ఆలోచనలు బట్టి వాడి జీవితాలు ఉంటాయి, ఎవరి మనోబలం ఎలా ఉంటుందో అలాగే జీవితం కూడా వస్తుంది. పోనీ ఒక్కళ్ళైనా వాడి జీవితం ఆరోగ్యంగా ఉండాలి, డబ్బులు కావాలి, లేకపోతే ఏదో మా తినడానికి ఇంత రోజు ఇంత తిండి వచ్చేటట్టు ఏదైనా ఏర్పాటు చేసి స్వామి అని ఉంటే ఎంత బాగుండేది అని చెప్పాడు నేను. ఇదండి కథ. చూసారా, ఎవరికైనా మనకైనా కథ, ఇది కథ కథ మాత్రమే, కానీ నీతి మనకు కూడా పనికొచ్చింది. యద్భావం తద్భవతి, మన మనసులో ఏదుందో అదే జరుగుతుందండి. ఎప్పుడు కూడా అవతల వాళ్ళు చెడు కోరితే ముందు మనకే చెడు వస్తుంది, అవతల వాళ్ళు మంచి కోరితే మనకే మంచి వస్తుంది. ఇది కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథలో మంచి సస్పెన్స్ కూడా ఉంటున్నది. మధ్యలో నేను ఇంకో వీడియో పెడుతున్నాను, ఏంటో చూసి అది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.